Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రేమ పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామరాజు ఇంటికి వస్తాడు. రామరాజు ఇంటికి వచ్చేసరికి ప్రేమ పిల్లలకి ట్యూషన్ చెప్పడం చూసి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక రామరాజు అక్కడికి రావడం చూసి ప్రేమ కూడా రామరాజు ఏమంటాడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు మామయ్య గారు ఏమంటారో ఏంటో, ఎలాగైనా మామయ్య గారిని కన్విన్స్ చేయాలి అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజుకి ఏమీ అర్థం కాక ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రేమ, ఏం జరుగుతుందమ్మా ఇక్కడ, ఈ పిల్లలేంటి అని అడుగుతాడు. అప్పుడు ప్రేమ, మామయ్య అది ఈ పిల్లలకి ఈ రోజు నుండి నేను ట్యూషన్ చెప్తున్నాను అని అంటుంది. అది విని రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ట్యూషనా? ఎన్ ఎందుకమ్మా ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు చదువుకుంటున్నావు, చదువుకునేటప్పుడు ఇలా చేస్తే నీ ఎగ్జామ్స్కి ఇబ్బంది కాదా అని అంటాడు. అప్పుడు ప్రేమ, పర్వాలేదు మామయ్య, ధీరజ్ వచ్చే నెల నుండి మీకు మా ఇద్దరి ఖర్చులకి సరిపోను పదివేలు ఇస్తానని ఒప్పుకున్నాడు. ధీరజ్ ఒక్కడి వల్ల ఆ పార్ట్ టైం జాబ్ చేస్తే అంత శాలరీ వచ్చేలా లేదు, అందుకే తనకి ఎంతో కొంత హెల్ప్గా ఉంటుంది అని నేను ట్యూషన్ చెప్తున్నాను అని చెప్పగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే వేదవతి కూడా అక్కడికి వస్తుంది. ఇక వేదవతి, అమ్మో ఇప్పుడీనా ప్రేమ ట్యూషన్ స్టార్ట్ చేసింది అని తెలిస్తే ఎంత కోపడతారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వల్లి కూడా అక్కడికి వస్తుంది. రామరాజు ప్రేమతో మాట్లాడుతూ ఉండడం చూసి, ఈ ప్రేమ పెద్ద ఎక్స్ట్రాలు చేసి పిల్లలకి ట్యూషన్ చెప్పి డబ్బు సంపాదించి పొగరుగా ఫీల్ అవ్వాలని చూసింది, కానీ మామయ్య గారు మాత్రం ఒప్పుకోరు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, వద్దమ్మా నువ్వు ఈ ట్యూషన్ చెప్పడం నాకు ఇష్టం లేదు, నీకు చాలా ఇబ్బంది అవుతుంది అని అంటే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, ధీరజ్ చెప్పినట్టు వచ్చే నెల నుండి మీకు పదివేల రూపాయలు ఇవ్వాలి అంటే నేను ట్యూషన్ చెప్పాలి, ధీరజ్కి నేను ఎంతో కొంత హెల్ప్ చేయాలి మామయ్య అని అంటూ ఉంటే రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వేదవతి, ఒప్పుకోండి, ప్రేమ అంతలా బ్రతిమలాడుతుంది కదా అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు చూస్తూ ఉంటే ప్రేమ, మామయ్య గారు నేను ఈ కష్టపడే తత్వాన్ని మీ నుండే నేర్చుకున్నాను. మనం జీవితంలో పైకి రావాలి అంటే ఎంతో కష్టపడాలి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. నా భర్త మీకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే నేను నా భర్తకి సాయంగా ఉండాలి అని ప్రేమ మాట్లాడుతూ ఉంటే రామరాజు ఒక పక్క సంతోషపడుతూనే ఉంటాడు. ఇక వేదవతి, చెప్పండి మీరు సరే అంటే ఇక ప్రేమ సంతోషంగా పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటుంది అని అంటుంది. ఇక వల్లి మాత్రం మామయ్య గారు సచ్చినా వద్దని చెప్తారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, సరేనమ్మా నీ ఇష్టం, మీ ఇద్దరు భార్యాభర్తలు కష్టపడి ఒకే మాట మీద ఒకే మాట మీద బాధ్యతగా ఉంటాను అంటే నాకు అంతకంటే ఏముంది. కాకపోతే ఈ ట్యూషన్స్ వల్ల నీకు ఇబ్బంది, నీ చదువుకి ఇబ్బంది రాకుండా చూసుకో అని రామరాజు ప్రేమ ట్యూషన్ చెప్పుకోవడానికి ఒప్పుకోవడంతో ఇక ప్రేమ వేదవతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వల్లి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి మామయ్య గారు ఆ ప్రేమని ట్యూషన్ వద్దు ఏమొద్దు అని ఆ పిల్లకాయలందరినీ తరిమేస్తాడు అనుకుంటే ఇప్పుడు ట్యూషన్ చెప్పుకోవచ్చని ఒప్పుకున్నాడేంటి అని వల్లి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే రామరాజు వేదవతి ఇంట్లో అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంటికి శాస్త్రి గారు వస్తారు. ఇంటికి శాస్త్రి గారు రావడం చూసి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక వల్లి, ఇదేంటి పంతులు గారు ఇంత పొద్దున్నే ఊడిపడ్డారు, ఏం చేయబోతున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇక శాస్త్రి గారు రామరాజు దగ్గరికి వచ్చి, రామరాజు గారు నన్ను ఎందుకో ఇంత పొద్దున్నే రమ్మని చెప్పారు అని అంటాడు. ఇక రామరాజు, అవును పంతులు గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే రమ్మని చెప్పాను అని రామరాజు అంటాడు. ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి పంతులు గారిని ఎందుకు పిలిపించారు అని అంటుంది. ఇక అప్పుడే చందు, సాగర్, ధీరజ్, నర్మదా, వల్లి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రామరాజు వాళ్ళందరినీ చూసి, మీ అందరికీ ఈరోజు ఒక విషయం చెప్పాలి అని పంతులు గారితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇక రామరాజు, పంతులు గారు మీకు తెలుసు కదా, మా ఇంట్లో పిల్లలకి అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. ఇక మా చిన్న కూతురు అమూల్యకి పెళ్లి సంబంధాలు చూడాలి అనుకుంటున్నాం. తనకు కూడా త్వరలోనే పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకోవాలి అనుకుంటున్నాం అని రామరాజు చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అమూల్య కూడా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు, అలాగే రామరాజు గారు, మీకు మీ కుటుంబానికి తగ్గ మంచి సంబంధాన్ని, మీ స్థాయికి తగ్గ సంబంధాన్ని నేను త్వరలోనే తీసుకొస్తాను అని పంతులు గారు అంటాడు. ఇక రామరాజు, అసలు నిజానికి చెప్పాలి అంటే ముందు ఆడపిల్ల పెళ్లి చేసిన తర్వాతే కొడుకుల పెళ్లి చేయాలి. కానీ మా ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల మేము ముందే మా కొడుకుల పెళ్లిళ్ళు చేయాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు మా చిన్న కూతురికి కూడా ఒక మంచి సంబంధం చూసి తనకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం. మీరే మంచి సంబంధం చూడాలి అని శాస్త్రి గారు రామరాజుతో మాట్లాడుతూ ఉంటాడు. మరో పక్క ఇక భద్రవతి ఇంట్లో విశ్వ అయితే అవమానంతో కోపంగా రగిలిపోతూ రామరాజు ఇంటి వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భద్రావతి సేనాపతి విశ్వ దగ్గరికి వస్తారు. రే విశ్వ, ఇంకా నువ్వు ఆ జరిగిన విషయాన్ని మర్చిపోలేదారా అని అంటుంది. ఎలా మర్చిపోనత్తా, ఆ రామరాజుగాడు నాకు ఎంత అవమానం చేశాడు, నడి రోడ్డుపై నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టాడు. అలాంటి అవమానాన్ని నేను ఎలా తట్టుకోగలను అని విశ్వ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సేన, రే మనం ఏ పని చేసినా ఆచితూచి చేయాలి, కానీ నువ్వు మాత్రం ముందు వెనక ఆలోచించకుండా తొందరపడ్డావు. అందుకే ఆ రామరాజు చేతిలో అంత అవమానపడ్డావు. నా కొడుకు ఆ రామరాజు గారి చేతిలో అంత అవమానపడుతూ ఉంటే నేను కూడా చూసి తట్టుకోలేకపోయాను. కానీ ఏం చేయగలం అని సేన అంటూ ఉంటాడు. ఇక విశ్వ, లేదు నాన్న, వీళ్ళందరినీ ఒకే దెబ్బతో చావగొట్టాలి, అందరితో ఒకే తీరులో పగ తీర్చుకోవాలి, ఆ రామరాజు వాడి కొడుకులని పగ తీర్చుకోవాలి అని విశ్వ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భద్రావతి, ఎలారా అది ఇక జరిగేలా లేదు, ఆ చందుగాడు పెళ్ళి ఆపేసి ఆ రామరాజుకి జీవితాంతం ఏడుపు మిగిలేలా చెయ్యాలి అనుకున్నాం. కానీ ఆ దేవుడు వాడి వైపే ఉండి ఆ పెళ్ళి జరిగేలా చేశాడు. ఇప్పుడు వాళ్ళింట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, మన ఇంట్లోనే ఇలా ఏడుస్తూ కూర్చున్నాం అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడే శాస్త్రి గారు రామరాజుతో మాట్లాడి బయటికి వస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన భద్రావతి సేనాపతి విశ్వాలైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇక భద్రావతి, ఏంటి ఇంత పొద్దున్నే శాస్త్రి గారు ఆ రామరాజు ఇంటికి ఎందుకెళ్ళాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే సేనాపతి, అదే అక్క, ఆ రామరాజు గారి ఇంట్లో పిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోయాయి కదా, ఇక వాడి చిన్న కూతురు ఒక్కతే మిగిలింది, దానికి కూడా పెళ్లి చేయాలని సంబంధాలు చూడమని శాస్త్రి గారిని రమ్మని ఉంటాడు అని సేనాపతి అంటూ ఉంటే ఇక విశ్వ అయితే కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక రామరాజు విషయంలో విశ్వాకి ఒక ఆయుధం దొరికింది అని. ఎస్ దొరికిందత్తా, ఆ రామరాజు గారి మీద వాడి కొడుకుల మీద జీవితాంతం పగ తీర్చుకునే దారి దొరికింది అని అంటాడు. అది విని భద్రావతి సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ అర్థం కాకుండా చూస్తూ ఉంటారు. రే విశ్వ, ఏమంటున్నావురా? ఆ రామరాజు గారిని దెబ్బతీయడానికి నీకు దొరికిన అంత గొప్ప ఆయుధమేంటి అని అంటాడు. అప్పుడు విశ్వ, లేదత్తా, అదేంటో ఇప్పుడే చెప్పలేను, కానీ నేను వేసే ప్లాన్తో ఆ రామరాజు గారికి వాడి కొడుకులకి దిమ్మ తిరిగిపోవాలి. జీవితంలో వాళ్ళు కోలుకోకుండా కుల్లి కుల్లి ఏడవాలి. వాళ్ళు మన కుటుంబానికి చేసిన ద్రోహానికి అన్యాయానికి పగ తీర్చుకునే టైం వచ్చిందత్తా అని విశ్వ అంటాడు. రే విశ్వ, ఏది చేసినా బాగా ఆలోచించి చెయ్యి, ప్రతి విషయం మాతో చెప్పమని అంటున్నా కూడా నువ్వు మాత్రం వినిపించుకోవట్లేదు. కానీ నువ్వు ఏ పని చేసినా ముందు వెనుక ఆలోచించి చెయ్యి అని ఇక భద్రావతి విశ్వాకి చెప్తుంది. ఇక విశ్వ కూడా, నువ్వు ఈ విషయంలో అనుప అనుమానపడాల్సిన అవసరం లేదత్తా, అనుకున్నది సాధించి ఆ రామరాజు గారిని దెబ్బ దెబ్బ కొడతాను, నా కాలర్ పట్టుకున్న వాడి చేతే నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని విశ్వ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విశ్వ అయితే ఇంటి బయటే నిల్చొని రామరాజు ఇంటి వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే అమూల్య చదువుకోవడానికి కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. అమూల్యని చూసి విశ్వ, వెళ్ళవే, నీ బాబుని నీ అన్నని నీ కుటుంబాన్ని మొత్తం కూడా జీవితాంతం దెబ్బ కొట్టడానికి నువ్వు నాకు దొరికిన ఆయుధానివి, నిన్ను ఎలా ఉపయోగించి మీ వాళ్ళని ఏడిపిస్తానో చూడు అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ అయితే ఏదో ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఈ ప్లాన్లో మొత్తం కూడా అమూల్యని టార్గెట్ చేసి అమూల్య అడ్డు పెట్టుకొని రామరాజు పైన పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. ఇక విశ్వ అమూల్య క్లోజ్ ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, చూడు, నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని అంటాడు. ఇక ఆ అమ్మాయి, ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటే, మీరు ఇంకోలా అర్థం చేసుకోకండి, నేను మీకొక పని చెప్తాను, అది మీరు మాత్రమే చెయ్యగలరు, దానికి నేను చెప్పినట్లు చేస్తే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని ఆ అమ్మాయికి డబ్బు ఆశ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి కూడా సరే ముందు ఏం చేయాలో చెప్పండి అని అంటుంది. ఇక విశ్వ అమ్ ఆ రామరాజు చిన్న కూతురు అమూల్య నీ ఫ్రెండే కదా అని అంటే, అవును అమూల్య నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం కలిసే వెళ్తాము అని అంటుంది. అప్పుడు విశ్వ నాకు కావాల్సింది కూడా అదే, ఆ అమూల్యని నేను చెప్పిన చోటికి తీసుకురా, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని అంటాడు. ఇక ఆ అమ్మాయి భయపడిపోయి, ఏంటి అంటే దగ్గరుండి నేనే నా క్లోజ్ ఫ్రెండ్ జీవితాన్ని అన్యాయం చేయమని చెప్తున్నావా, నేను చెయ్యను అని అంటుంది. అప్పుడు ఇక విశ్వ తన జేబులో ఉన్న డబ్బు నోట్లని కట్టలను తీసి ఆ అమ్మాయికి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ డబ్బును చూసి, ఈ డబ్బు చూశాక కూడా నీకు చెయ్యాలనిపించట్లేదా, నేను చెప్పినట్టు చేస్తే ఇంతకంతే ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తాను అని అంటాడు. ఇక ఆ డబ్బును చూసి ఆ అమ్మాయి కూడా విశ్వ చెప్పిన పని చేయడానికి ఒప్పుకుంటుంది. చెప్పండి ఏం చెయ్యాలో అని అంటుంది. అప్పుడు విశ్వ ఆ అమ్మాయికి ఒక ప్లాన్ని వివరిస్తూ ఉంటాడు. ఆ ప్లాన్ అంతా విన్న తర్వాత ఆ అమ్మాయి సరే మీరు చెప్పినట్టే అమూల్యని మీరు చెప్పిన చోటికి తీసుకొస్తాను అని ఇక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాలేజీకి వెళ్ళిన తర్వాత అమూల్య అమూల్య ఫ్రెండ్ ఇద్దరూ కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క విశ్వ అయితే అమూల్యని ట్రాప్ చేసి అమూల్యని అడ్డం పెట్టుకొని రామరాజుపై పగ తీర్చుకోవాలి అని కసితో రగిలిపోతూ ఉంటాడు. అమూల్య అమూల్య ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉంటే ఇక అమూల్య ఫ్రెండ్ అయితే అమూల్య వైపే చూస్తూ అమూల్యని ఎలాగైనా విశ్వ చెప్పిన చోటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వ కూడా ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాడు. అమూల్యతో, అమూల్య నేనొక ఫోన్ కాల్ మాట్లాడొస్తాను అని పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి సార్ అని అంటే, నేను చెప్పింది ఏం చేశావు, అమూల్యని నేను చెప్పిన చోటికి తీసుకొస్తున్నావా అని అంటే, అదే ప్రయత్నంలో ఉన్నాను సార్, ఇంకా తనని అడగలేదు, తనని అడిగి ఒప్పించి మీరు చెప్పిన చోటికే తీసుకొస్తాను అని అంటుంది. ఇక విశ్వ కూడా సరే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్లాన్ని కంప్లీట్ చేసేయ్ అని అంటాడు. ఇక ఆ అమ్మాయి ఫోన్ కట్ చేసి అమూల్య దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అమూల్య నీకు ఒక విషయం చెప్పాలే అని అంటుంది. అప్పుడు అమూల్య ఏంటే ఆ విషయం అని అంటే, ఈరోజు నేను నీకు ఒక మంచి ట్రీట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటుంది. అది విని అమూల్య ట్రీటా, ఏంటి అది, ఇప్పుడు నీ బర్త్డే కూడా కాదు, నా బర్త్డే కూడా కాదు, అలాంటప్పుడు ఇలాంటి పార్టీస్ ఏంటి అని అంటే, ఏమోనే చాలా రోజులవుతుంది కదా, అందుకే సరదాగా అలా రెస్టారెంట్కి వెళ్ళి ఏదో ఒకటి తినేసి వద్దాం అని అంటుంది. అది విని అమూల్య, ఏంటే బాబు ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలి అంటే ముందు వెనక ఆలోచించే నువ్వు ఈరోజు నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్తాను అంటున్నావా, నమ్మలేకపోతున్నానే అని అంటే, రా అమూల్య నమ్మాలి, సరదాగా వెళ్ళొద్దాం అని అమూల్యని నమ్మిస్తూ ఉంటుంది. తను అమూల్యకి బెస్ట్ ఫ్రెండ్ కావడంతో అమూల్య కూడా ఆమె మాటలన్నీ గుడ్డిగా నమ్మి ఆమెతో పాటే రెస్టారెంట్కి వెళ్తూ ఉంటుంది. అమూల్యని తను చెప్పిన చోటికి తీసుకొచ్చినందుకు విశ్వ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఒక రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత అమూల్య తన ఫ్రెండ్ అయితే ఒక కూల్ డ్రింక్లని ఆర్డర్ చేస్తాడు. అది చూసిన విశ్వ ఇక అమూల్య తాగే కూల్ డ్రింక్లో మత్తు మందుని కలపాలి అని వెయిటర్కి లంచం ఇచ్చి అమూల్య తాగే కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి అది అమూల్యకే ఇవ్వమని చెప్తాడు. ఆ వెయిటర్ కూడా అలాగే చేస్తాడు. మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ని అమూల్య తాగుతూ ఉంటుంది. ఇదంతా కూడా విశ్వ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఎస్, నేను అనుకున్నది సాధించాను, ఇక ఆ రామరాజు గారి మీద ఎప్పటికీ నాదే పై చెయ్యి అని అనుకుంటూ ఉంటాడు. రెస్టారెంట్లో కూల్ డ్రింక్ తాగిన తర్వాత అమూల్యకి కాసేపు ఆగితే మత్తుగా ఉంటుంది అనంగా అమూల్య ఫ్రెండ్ అమూల్య పద వెళ్దాం అని అంటుంది. అప్పుడు అమూల్య ఏంటే ఇంత సడన్గా ఏంటి అని అంటే, లేదమూల్య ఇంట్లో వాళ్ళు తిడతారు, పద వెళ్ళిపోదాం అని అమూల్యని కాస్త మత్తుగా ఉన్నా అలాగే లాక్కెళ్తూ ఉంటుంది. అమూల్య మాత్రం ఏంటే నాకు ఏదోలా అనిపిస్తుంది, కళ్ళు మూతలు పడుతున్నాయి, నాకెందుకు ఇలా అవుతుంది అని అంటే, అప్పుడు ఆ అమ్మాయి మనం ఎండలో వచ్చాం కదా అమూల్య, అలాగే ఉంటుంది పద అని అమూల్యని తీసుకెళ్తూ ఉంటుంది. ఎవరు లేని చోటికి తీసుకెళ్లేసరికి అమూల్యకి పూర్తిగా మత్తు ఎక్కేస్తుంది. అప్పుడే అక్కడికి విశ్వ వస్తాడు. అమూల్యకి కళ్ళు తిరిగి అటు ఇటు పడిపోతూ ఉంటుంది. అప్పుడే విశ్వ వాళ్ళ దగ్గరికి వస్తాడు. విశ్వ అమూల్యని కళ్ళు తిరుగుతుండడం చూసి అమూల్యని పట్టుకుంటాడు. ఇక అమూల్య ఫ్రెండ్తో, ఇక నీ పని అయిపోయింది, నీకు ఇవ్వాల్సిన డబ్బు రేపొచ్చి తీసుకో, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని విశ్వ ఆ అమ్మాయిని భయపెట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. అమూల్య మాత్రం విశ్వాని కొద్ది కొద్దిగా గుర్తుపట్టి, రే ఏంట్రా నువ్వేంట్రా నా దగ్గరున్నావు అని అంటూ ఉంటుంది. కానీ తను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటుంది. విశ్వ మాత్రం, ఎందుకా ఇప్పుడు నిన్ను అడ్డు పెట్టుకొని మీ నాన్నని మీ అన్నయ్యలని దెబ్బ కొట్టడానికే, లేకపోతే మీ నాన్న నడి రోడ్డుపై నా గల్లా పట్టుకొని నన్ను తంతు కొడతాడా, వాడికి ఇంతకింత బుద్ధి చెప్తాను పదవే అని అమూల్యని లాక్కెళ్తూ ఉంటాడు. రేయ్ ఏం చేయబోతున్నావురా, నన్ను వదిలేరా అని అమూల్య అంటూ ఉన్నా కూడా విశ్వ మాత్రం బలవంతంగా అమూల్యని తీసుకెళ్తూ ఉంటాడు. అమూల్యని ఒక చోటికి తీసుకెళ్ళి అమూల్యని అక్కడ పడేస్తాడు. అమూల్య పూర్తిగా స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు విశ్వ, అమూల్య నిన్ను అడ్డు పెట్టుకొని నేను అనుకున్నది సాధించబోతున్నాను. నా చెల్లిని మీ చిన్నన్నయ్య అడ్డు పెట్టుకొని మా మీద ఎంతలా విర్రవీగుతున్నాడో నేను కూడా నిన్ను అడ్డు పెట్టుకొని వాళ్ళందరినీ దెబ్బ కొట్టబోతున్నాను. ఇప్పుడు నేనిచ్చే షాక్కి మీ వాళ్ళంతా కూడా దిమ్మ తిరిగిపోవాలి అని విశ్వ నవ్వుకుంటూ తన పాకెట్లో ఉన్న ఒక వస్తువునైతే తీస్తూ ఉంటాడు. ఆ వస్తువు ఏదో కాదు, తాళి. ఆ తాళిని బయటికి తీసి గట్టిగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ తాళిని నీ మెడలో కట్టి నీకు మొగుడినవుతాను, మీ వాళ్ళకి యముణ్ణవుతాను. నిన్ను అడ్డు పెట్టుకొని నిన్ను ప్రతిరోజు చిత్రహింసలు పెడుతూ వాళ్ళకి నరకం చూపిస్తాను అని విశ్వ అనుకొని ఇక అమూల్య మెడలో తాళి కడతాడు. అమూల్యకి స్పృహ వచ్చేంత వరకు అక్కడే కూర్చుంటాడు విశ్వ. మరో పక్క కాలేజ్కి టైం అయిపోయినా కూడా అమూల్య ఇంటికి రాకపోవడంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు, వేదవతి, చందు, సాగర్, ధీరజ్ ఇంట్లో వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి మన అమ్మాయి రోజు ఈ టైం కల్లా ఇంటికి వచ్చేసేది, ఈ రోజేంటి ఇంకా రాలేదు, నాకు భయంగా ఉందండి, అసలే రోజులు బాగోలేవు అని వేదవతి భయపడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, అమ్మా నువ్వు అనవసరంగా లేనిపోని భయాలు పెట్టుకోకు, చెల్లి ఏదో ఎక్స్ట్రా క్లాస్ ఉండడం వల్ల ఏదన్నా ఫ్రెండ్ ఇంటికో వెళ్ళి ఉంటుంది, మేం వెళ్ళి చెల్లిని తీసుకొస్తాం, రే పెద్దడా నడిపడా పదండ్రా చెల్లి తీసుకొద్దాం అని బయలుదేరుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కార్ని చూసి అందరూ కూడా ఆగిపోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ కారులో నుండి ఎవరు దిగుతారా అని చూస్తూ ఉండగా ఇంతలోనే విశ్వ పెళ్లి బట్టలతో ఆ కారు నుండి దిగుతాడు.
విశ్వ కారు నుండి దిగగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విశ్వతో పాటే అమూల్య కూడా కార్ దిగుతుంది. అమూల్య విశ్వ ఇద్దరు పెళ్లి బట్టల్లో ఉండడం, అమూల్య మెడలో తాళి ఉండడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.